సోమవారం ఏదైనా భగవత్ సంభాషణ ఉండాలి. ఈ లౌకికం దేనికి? అందుకని లేకపోతే అది వ్యర్థం అయినట్టే కదా. అందుకని ఉపవాసం ఎన్ని చేసావనేది ముఖ్యం కాదమ్మా, ఆత్మజ్ఞానం పొందే ప్రయత్నం ప్రయత్నం ఆ రోజైనా చేసావా? పుత్ర అలబ్ధ స్వీయ పత్ని ఆస్తతక్యం, భార్య ఎందే ధర్మం ప్రకారమే పది మంది సంతానం కనొచ్చు. ధృతరాష్ట్రుడు వంద మందిని కన్నాడు. ఎవడికి కర్మ చేయలేక వాడే అందరికీ కర్మ చేయాల్సి వచ్చింది. వాడి కర్మ చేయడానికి ఒక్కడు లేడు. వాడి కర్మకి ఏమనాలి? పోనీ ఇదంతా వాళ్ళ తప్పే అనడానికి లేదు, వీడి తప్పు చాలా ఉంది అందులో. మరి మన ఆ ధృతరాష్ట్రుడు అనేవాడు బుద్ధి మారనప్పుడు వంద మంది కొడుకులున్నా వాడికి ఏం ఉపయోగం లేదు. పైగా వాళ్ళకందరికీ కర్మ వీడు చేయాల్సి వచ్చింది కదా, మనకి మాత్రం పది మంది ఇరవై మంది ఉంటే ఉపయోగం ఏమిటండి? అంచేది పిల్లలు లేనందుకు బాధపడవలసిన అవసరం అస్సలే లేదు. పిల్లలు లేరు అంటే ఒకటే, పిల్లలు కలగడానికి మీకు తెలుసో తెలియదు అన్నమా, కేవలం వైద్య సంప్రదాయాలు సరిపోవు, రుణానుబంధం కూడా ఉండాలి, యోగం కూడా ఉండాలి, అప్పుడే కలుగుతారు. పిల్లలు లేరు అంటే ఒక రకంగా ఆనందించాలంటే మా మనం ఎవరికి బాకీ లేరు, మనకి ఎవరు బాకీ లేరు కాబట్టి పిల్లలు లేరు, అంతే లెక్క. వదిలే ఆ విషయం. ఎవరిని అడిగితే ఆ విషయం చెప్పి, ఏమమ్మా మీకు పిల్లలు, నేను ఎవరికి బాకీ లేను, నాకు ఎవరో బాకీ లేరు, నోరు మూసుకో అని చెప్పి ఇంకా కామెంటరీ ఉండదు. ఇంకా లేకపోతే ఏదో పెద్ద సమస్య చేస్తున్నారు ఆడవాళ్ళు చాలామంది బయటికి వెళ్ళడానికి భయపడుతున్నారమ్మా, వివాహమైన నాలుగేళ్ళు అయ్యాక ఇంకా ఏం విశేషం లేదో, అశేషాలు చాలా ఉన్నాయి, నీకెందుకు టీవీ చూడు. ఈ ప్రశ్న ఏమిటండి? ఏది లేదో అదే మాట్లాడతాం, ఉన్నది మాట్లాడడం మానేసి. ఆవిడ బోళ్ళు అందంగా ఉంది ఆ విషయం చెప్పు, ఆవిడ చదువుకుంది ఆ విషయం చెప్పు, ఆవిడ తెలివితేటలు ఉన్నాయి ఆ విషయం చెప్పు, ఆవిడ శుభ్రంగా సంపాదిస్తుంది ఆ విషయం చెప్పు. ఏమీ చెప్పరు. నీకు పిల్లలు లేరా? కొంపలు అంటుకున్నా ఇప్పుడు లేకపోతే ఉన్న వాళ్ళందరూ ఏమైనా పెద్ద సంతోషం సుఖపడ్డారా? ఎందుకన్నా మన వాళ్ళు ఏడుస్తుంటారు. అంటే అది కూడా పెద్ద విషయం కదా. వంద మంది కొడుకులు కన్నా ఉపయోగం ఏం లేదన్నాడు. ఆత్మజ్ఞానం పొందేవా? ధృతరాష్ట్రుడు పొందలా? అంత భగవంతుడు దర్శనం ఇచ్చాడు. చా అప్పుడు ఒక్క వెలుగు రేఖలా వాళ్ళు పనిచేసింది మనకంటే వాడు గొప్పవాడు, గుడ్డేడైనా సరే. ధృతరాష్ట్రుల్లో ఒక వెలుగు రేఖలా పనిచేసిన జ్ఞానం ఏమిటంటే, విశ్వరూప సందర్శనలో కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శనం చేశాక, మావా ఎవరినైనా చూడాలని ఉందా, కాసేపు ఆ దృష్టి అలా అట్టి పెట్టమంటా, ఇది భగవంతుడు చేసే పరీక్ష. వాడికి ఆ సమయంలో బల్బు బ్రహ్మాండంగా వెలిగింది. అప్పుడు మాత్రం వాడు దుర్యోధనుడు మాయలో పడకుండా, వద్దు నీ దివ్యమంగళ స్వరూపం చూశాక ఈ దిక్కుమాలి ప్రపంచాన్ని నేను చూడను, మళ్ళీ మూసేయన్నాడు ఆయన. మనకంటే గొప్పవాడు దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు. కోరవలసిన సమయంలో సరైన వరం కోరాడు. కృష్ణ పరమాత్మ పరీక్ష పెట్టాడు, ఆయన తక్కువడా? కనీసం ఆయన ఏమనుకున్నాడు, దుర్యోధనుని ఒక్కడిని చూస్తాను సెల్ఫీ దిగుతాను అంటాడేమో, ఫోన్లో ఇద్దాం అనలేదండి. వాడు పుత్ర వ్యామోహం ఏమైందో తెలియదు, వదిలేశాడు ఒకసారిగా. పరమాత్మ సందర్శనం ఒక్క క్షణం ఉంటే అంత ప్రయోజనం ఉంటే మనకి నిజంగా దేవాలయాల్లో విగ్రహ రూపంలో పరమాత్మను చూడడం ఎంత అదృష్టం అండి, ఎంత అదృష్టం అండి. ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూడాలి. పైనుంచి కిందికి చూడాలి, కింది నుంచి పైకి చూడాలి. అందుకే దయచేసి గుళ్ళోకి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకోకుండా, అది శని అంటారు.
ఉన్నవి రెండు కళ్ళు ఒక్క చూపు, అది మూసుకుని ఏం చేస్తావు ఇక్కడ? ఇలా కళ్ళు మూసుకుని ఎందుకు? ఆ కళ్ళు అన్నది దేవుణ్ణి చూడడానికి. పనికిమాలిన దృశ్యాలు టీవీలో చూడాలంటే కళ్ళు మూసేసుకోండి, వెనక వినకుండా ఉండాలంటే చెవులు మూసుకోండి. దేవాలయంలో కళ్ళు మూసుకోవడం ఎందుకండి? దివ్యమంగళ విగ్రహాన్ని కింది నుంచి పైకి, పైనుంచి కిందికి ఎంతసేపు చూడనిస్తే అంతసేపు చూడాలి. ఎందుకంటే మన మన యోగానికి ధృతరాష్ట్రుడు కనిపించింది మనకు కనపడదు కదా, మనకి విగ్రహమైనా ఉంది కదా, ఏమో ఎప్పటికైనా పరమాత్మ దర్శనం ఇస్తాడేమో, మనకి ఏం తెలుసు, మన అదృష్టం ఎలా ఉందో, మన ప్రయత్నం చేయాలి కదా. అంచేత ఎన్ని చేసినా ఉపయోగం ఏం లేదయ్యా. ప్రాణాయామ సాధితో వాత తక్కిం, శ్వాస మీద ధ్యాస, ప్రాణాయామం, సామూహిక ధ్యానం, చాలా ప్రక్రియలు వచ్చాయేమో ఆధునిక కాలంలో బాగా ప్రక్రియలు వచ్చాయి. ప్రతిదానికి పదివేల మందిని పిలుస్తారు, పెద్ద హడావుడు చేస్తారు, ఓ అందరి దగ్గర ఫీజులు బ్రహ్మాండంగా వసూలు చేసేస్తారు. పది మందిని వేదిక మీద పిలిచి నీలో ఏ మార్పు వచ్చిందో నీలో ఏ మార్పు వచ్చిందో చెప్పమని చెబుతారు. వచ్చిన వాళ్ళనే చెప్పమని చెబుతారు, రాని వాళ్ళని చెప్పమని చెప్పరు. రెసిడెన్షియల్ కాలేజీల వాళ్ళని చూడండి, బాగా ర్యాంకులు వచ్చిన వాళ్ళని వాటర్ ట్యాంక్ మీద నిలబెడతారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని నిలబెట్టారు. అది కూడా నిలబెట్టాలి కదా, అది కూడా చెప్పాలి కదా. ఏం మన సాఫల్యమే చెప్తాం, వైఫల్యం చెప్పమండి. ఒక పది మంది నలుగురికి ర్యాంకులు రాగానే ప్రభంజనం ప్రభంజనం వన్ టూ వరుస వేసేస్తాడు. ఇక్కడ వీడికి వన్ లేదు టూ లేదు, ఇక్కడ ఇంటి దగ్గర వేసేస్తాడు. కానీ మా మా కాలేజీలో ఇవాళ మా కోచింగ్ సెంటర్లో ఈ సంవత్సరం ఇరవై మూడు మంది ఠా అని ఒక్కడు వేయడం నేను చూడాల, ఎందుకంటే ఎవడు చేరడం. ఆయామం అంటే వెడల్పు, ఆయామం అంటే దీర్ఘం, వెడల్పు. ప్రాణవాయువుని దీర్ఘం చేయడమే ప్రాణాయామం, అంతకంటే ఆయుర్దాయం ఎప్పుడూ సంవత్సరాలను బట్టి నిర్ధారించబడి ఉండదు, అజ్ఞానం. జ్యోతిష్శాస్త్రవేత్తలు సంవత్సరాల్లో ఎందుకు చెబుతారంటే నీకు అర్థం అవడం కోసం, లేకపోతే నీకు తెలియదు కాబట్టి. ఆయుర్దాయం దేన్ని బట్టి ఉంటుందంటే ఈ జీవి పుట్టినప్పుడు నక్షత్రాన్ని బట్టి లెక్కను బట్టి ఎన్ని ఊపిరులు తీసుకుంటాడో ఉంటుంది. అది ఆ గ్రహ సంచారాన్ని బట్టి అన్నే తీసుకుంటాడు. ఒక ఊపిరి ఎక్కువ ఉండదు, ఒక ఊపిరి తక్కువ ఉండదు. అంటే ఉదాహరణ ఊరికే లెక్కకి ఎనభై కోట్ల ఇరవై మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల మూడు ఊపిర్లు వీడు తీసుకుంటాడని లెక్క ఉందనుకోండి. ఈ మాట జ్యోతిష్శాస్త్రవేత్త తెలుసుండి ఎనభై కోట్ల నలభై మూడు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల మూడు అని చెప్పాడు. వీడు ప్రతి ఊపిరికి లెక్కట్టేస్తూ ఉంటాడు, ముందే ఊపిరి ఆగిపోతుంది. అందుకని వీడు కంగారు పడకుండా ఎనభై ఏళ్ల వరకు నీకేం ఇబ్బంది లేదయ్యా అంటాడు. వీడు హాయిగా డెబ్బై తొమ్మిది ఏళ్ళు సుఖంగా ఉంటాడు. అంటే ఈ ఊపిరిని సరిగ్గా మనం నిమిషానికి పదిహేను సార్లు ఊపిరి తీసుకుంటాం. ఆ లెక్క ప్రకారం గంటకెంత, రోజుకెంత, సంవత్సరానికెంత లెక్క కట్టి ఆయుర్దాయం చెప్తాం. ఈ ఊపిరులు మనం పెంచవచ్చు, తగ్గించవచ్చు. నీకు కోపం వచ్చింది అన్నావు, పదహారు ఊపిర్లు పోయాయి గోవిందా. ప్రశాంతంగా ఇలా కూర్చుని హాయిగా శాంతమూర్తిలో ఉన్నావు, నాలుగు ఊపిర్లు పెరిగాయి, ఇంకా ఎక్కువ బతుకుతావు. మంచిది. ఆయుర్దాయం పెరగాలంటే ప్రాణాయామం చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. నువ్వు పెంచుకోవచ్చు. ఆయుర్దాయం ఖాయం కాదండి, అజ్ఞానంతో మాట్లాడద్దు. ఆయుర్దాయం ఖాయం కాదు. ఆయుర్దాయం నువ్వు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నువ్వు ప్రతిదానికి ఉద్రేకపడిపోతుంటే తగ్గిపోతుంది, తినకూడనివన్నీ తింటుంటే తగ్గిపోతుంది, తినవలసినవే తింటే పెరుగుతుంది.
మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటే ఆయుర్దాయం పెరుగుతుంది. ఎందుకంటే ఊపిరి, కోతిని మీరు గమనించండి, నిమిషానికి ముప్పై రెండు సార్లు ఊపిరి తీస్తుంది, మనం పదిహేను సార్లే, మనకి రెట్టింపు కంటే ఎక్కువ. అందుకే దాన్ని కోతిని మీరు కోతి చెంచలం, దాని మనస్సు చెంచలం. కోతి ఎవరన్నా చెంచలంగా ఉంటే కోతి గంతులు అంటారు, ఏ మనిషి గంతులు అనొచ్చుగా. మనిషికి రెట్టింపు సార్లు ఊపిరి, దాని ఊపిరి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది ఎప్పుడు అంతే. అది నిమిషానికి ముప్పై నలభై సార్లు తీసుకుంటుంది ఏకంగా, మనకి పదిహేను సార్లు. తాబేలు ఐదు నిమిషాలకు ఒకసారి కూడా ఊపిరి తీసుకోదు, ఇంకా ఎక్కువ. అందుకే దీర్ఘకాలం బతుకుతుంది. తాబేలును ఎవడు పైన కొట్టేయకుండా ఉంటే నాలుగు వందల ఏళ్ళు బతుకుతుంది. అంతెందుకు, అంత దూరము పోనేలా అబ్జనాభ, పామును ఎవడూ చంపకుండా ఉంటే నాలుగు వందల ఏళ్ళు బతుకుతుంది. ఇంకా దగ్గర మాట చెబుతా, కాకిని ఏ తుఫాను రాకుండా, కాకిని చంపేవాడు ఎవడు దుర్మార్గుడు ఇంకా పుట్ల, కాకి మాంసం తినేవాడు లేరుగా, ఇంకా అంత దుర్మార్గులు తయారవ్వాలి. కాకిని ఎవడు చంపడు, కానీ తుఫాను వస్తే పోతుంది. కానీ అన్నిటికీ తట్టుకుంటుంది కాకి, తుఫానుకు తట్టుకోలేదు, అసలు ఆ వాసన కూడా తట్టుకోలేదు. ఒక్క తుఫాన్తో మొత్తం కాకులు పోతాయి. తుఫాన్ రాకుండా ఉంటే కాకి వందేళ్లు బతుకుతుంది. ఇది భగవంతుడు చేసిన శాసనం, నిర్ధారణ అది. తుఫాన్ వచ్చిందంటే పోతుంది లెక్క, దానికి వందేళ్ళలోపు రాదని ఏమైనా ఉందో ఏమో చెప్పలేము. మంచిది. ఈ ప్రాణాయామం అనేది నీ ఆరోగ్యాన్ని పెంచడానికి బాగుంటుంది, ఆత్మజ్ఞానాన్ని ఇవ్వదు, అది గ్రహించాలి. యోగా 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 అని ఊరికి గంతులు ఇది యోగా దేనికి? నీ యోగం బాగుండనప్పుడు ఊరికి జిమ్ము జమ్ము లావు అయ్యావు, బరువు ఎత్తావు. ఏమిటి బరువు ఎత్తే ఉపయోగం? ఇంట్లో ఏమన్నా మీ ఆవిడకి మంచినీళ్ళు బిందెనా పైకెత్తావా? ఎత్తడం. ఆవిడ కావాల్సిందే అక్కడ ఏ సాయము చేయడు. నేను బరువులు ఎత్తా, దేనికి నీకు బరువులు ఎత్తడం? ఇక్కడ ఎప్పుడు బరువులు ఎత్తుతూనే ఉంటాడు. ఏటా పోటీల్లో పాల్గొని బరువులు ఎత్తుతూ ఉంటాడు, మళ్ళీ ఇంటి దగ్గర కూర్చొని పడుకుంటాడు, మళ్ళీ బరువులు ఎత్తుతాడు. జీవితం అంతా బరువులు ఎత్తడమేనా? ఇంకేం లేదా? దానికి ప్రయోజనం ఏమిటి? ఒక జ్ఞానం ఒక మనిషి సంపాదించేటంటే ప్రయోజనం ఏమిటండి? ఆయన ప్రశాంతంగా ఉండాలి, కొన్ని వేల మంది ప్రశాంతంగా ఉండడానికి ఆ జ్ఞానాన్ని అందించాలి. లేకపోతే ప్రయోజనం ఏముంది? మనం ఉండడం ముందు రకం ఉండాలి, దాంతోపాటు అడిగితే అది కూడా కావాలని కాదు, అడిగితే చెప్పమన్నారు. మౌనే జ్ఞానే మౌనం, జ్ఞాని అయినవాడు మౌనంగా ఉండాలి. అడిగితే చెప్పాలి, అడిగితే చెప్పకపోతే అది పాపం. అడిగితే కూడా చెప్పనటువంటి జ్ఞాని తరువాత జన్మలో బ్రాహ్మణుడై పుడతాడు, గో గోవై పుడతాడు, వాడి గడ్డి దొరకదన్నారు. ఎందుకంటే వీడెవడికి జ్ఞానం అందకుండా చేశాడు, అందుకని ఆవు గడ్డి గడ్డి దొరకదు. అనంత పద్మనాభ స్వామి రథ కథలో ఉంటుంది చూసుకోండి. గోవు ఉంటుంది, గడ్డి దొరకదు. దాన్ని గడ్డి ఎక్కడే ఉంటుంది, దాన్ని తిందామని చూస్తే ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటాయి. నారదుడికి అర్థం కాదు, చూస్తూ విష్ణుమూర్తిని అడుగుతాడు, అక్కడ గోవు ఉందండి, అది గడ్డి తిందామని చూస్తుంది, గడ్డి అక్కడే ఉంది, కానీ తింటుంటే దాన్ని నెత్తురు వస్తుందండి, ముళ్ళులా ఉందా గడ్డి, అందడం లేదండి, నెత్తురు వస్తుంది అంటే వాడు పూర్వజన్మలో బ్రాహ్మణుడు, సమస్తము తెలుసుండు కూడా ఎవరు అడిగితే ఏమీ చెప్పలేదు. తన దగ్గర ఉన్న జ్ఞానాన్ని అందరికీ అందకుండా చేశాడు. బ్రాహ్మణుడు కాబట్టి గోవుగా పుట్టాడు, అందకుండా చేశాడు కాబట్టి మూతి పగిలిపోతుందని చెప్పాడు. ఇంత పక్కాగా ఉంటుంది లెక్క. విష్ణుమూర్తితో ఆటలాడుకోవద్దు.
భగవంతుడితో ఆటలాడడం కుదరదండి. పక్కా తక్కెడ నాయన ఇది అధర్మము ధర్మము దేనికయ్యేది? తక్కెడ పట్టుకుంటాడే, అధర్మము ధర్మము దేనికి అయ్యేది? ధర్మంలోంచి అధర్మాన్ని, అధర్మంలోంచి ధర్మాన్ని మైనస్ చెయ్యరు, దేనికి దానికి అనుభవించాల్సిందే. అయితే మనకున్న ఆస్తిని పది మంది పేదవాళ్ళ కోసం మనకు అక్కర్లేకపోతే పంచిపెట్టినట్టు జ్ఞానాన్ని పంచిపెట్టాలి. జ్ఞానం పంచిపెడితే మళ్ళీ వస్తుంది. ఆస్తి తరగచ్చు, జ్ఞానం తరగదు కదా. అందుకని ప్రాణాయామం ప్రయోజనం మంచిదేనండి. యోగా జూన్ ఇరవై ఒకటి యోగా డే అన్నీ మంచివే. ఇది ఎందుకు? భౌతికమైన ఆయుర్దాయాన్ని పెంచుతుంది, నీకు ఆత్మజ్ఞానాన్ని ఇస్తుంది. అది శంకరాచార్య ప్రశ్న. తత కిం తత కిం తత కిం తత కిం అంటే ప్రాణాయామం చేస్తున్నామంటే ఆ ప్రక్రియని క్రమంగా ఆధ్యాత్మికంగా మార్చాలి. ఇంత చేసి ఆయుర్దాయం పెంచుకున్నది ఎందుకు? ఊరికి.